ఈ మధ్యలో అంటే సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడాడు సినిమా ఇండస్ట్రీస్ దాని మీద మాట్లాడాడు దాని మీద బండి సంజయ్ అంటే అల్లు అర్జున్ సీఎం కక్ష చేస్తున్నాడు కామెంట్ చేస్తున్నాడు బీజేపీ పార్టీ తరఫున ఒక ఎంపీ ఉన్నాడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు కామెంట్స్ ఎట్లా వచ్చింది ఇప్పుడు నేనేమంటున్నా అంటే గతంలో కూడా ఏదో ఒక సంఘటన జరిగినప్పుడు అధికారుల ఆత్మస్థైర్యం దెబ్బతిన్నట్టుగా మాట్లాడింది ఆ అంశం కూడా మీరు ప్రాస్తా జనవాడ ఏదో ఇష్యూ వచ్చినప్పుడు రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా శాంతి భద్రతలకు సంబంధించిన అంశం లోపల ఎప్పుడప్పుడు కఠినంగా గట్టిగా వ్యవహరించాల్సి వస్తుంది జరిగిన సంఘటన గురించి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా శాసనసభలో చెప్పారు చెప్పిన తర్వాత బండి సంజయ్ గారు అట్లా మాట్లాడుతురు అంటే వారి విజ్ఞత వారికి ఉన్నటువంటి వివేకం నేను ఈ అంశం మీద ఎక్కువ ఓరి అభిప్రాయం వాళ్ళు చెప్పుకునేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి గవర్నమెంటు ప్రజలు ప్రజానికం ఏమనుకుంటారు అనేటువంటి వాటిని స్పష్టంగా చెప్పినాం ఇక వారు నేను ఇంతకుముందు అనగా కేంద్ర మంత్రిగా ఉన్నారు ఇప్పుడు వారు గౌరవనీయులు వారు మరొక్కసారి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఆ కుటుంబాన్ని కూడా పరామర్శ చేసి రమ్మని కోరుతా ఉన్నా వారిని ఏ విధంగా చనిపోయినరు మిగతా హాస్పిటల్ ఉన్నారు ఆ పరిస్థితిని చూసొచ్చి అప్పుడు స్పందించమని నేను బండి సంజయ్ గారిని కోరుతాను అదే అంటే దీనికి సంబంధించి ఏదైనా ఆల్రెడీ శాసనసభ వేదికగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఉన్నటువంటి జరుగుతున్నటువంటి జరిగినటువంటి అన్ని స్పష్టంగా చెప్పినారు జాతిని పూర్తి స్థాయిలో చూపెట్టిన ప్రభుత్వం ఇంత అందుకని మళ్ళీ ఇప్పుడు మీకు ఎక్కడ కక్ష కనబడ్డది నాకు అర్థం కాలేదు కక్ష ఎక్కడ కనబడ్డది అర్థం కాలే కక్ష అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఈ పదంలోకి తీసుకొస్తారు రాష్ట్రంలో సినిమా ఇండస్ట్రీస్ కరెక్ట్ మాట్లాడారు మొన్న అక్బరుద్దీన్ ఓవైసీ శాసనసభలో మాట్లాడుతూ ఏసీబీ కేసుకు సంబంధించి శాసనసభలో చర్చ చేయాలంటారు ఏసీబీ కేసు గురించి ఎందుకు శాసన ఒక వ్యక్తికి సంబంధించి శాసనసభలో ప్రజా సమస్యల గురించి చర్చ చేయమని చెప్పండి అరే కేసుల అయితే నిర్దోషిత్వాన్ని నిరూపించుకోమని చెప్తా ఉన్నాం కదా ఏసీబీ ఒక కేసు పెట్టి దాని తర్వాత ఈడీ ఎన్ఫోర్స్మెంట్ అడుగుతూ ఉన్నది దానికి సంబంధించినటువంటి తప్పు దానికి సంబంధించి ఏదో అధికారంలోకి వస్తాం మీరు ఇష్టమని చేసిన ఆ విధానంలో దానికి సంబంధించినటువంటి డబ్బు ట్రాన్స్ఫర్ విషయంలో కూడా పొరపాటు జరుగుతున్నాయి ఏసీబీ అట్రాక్ట్ అయింది అచ్చా మాకు మేముగా సోమోటో ఏదో మేము పిటిషన్ ఇచ్చి కేసు పెట్టింది కాదు మున్సిపల్ శాఖ ఫిర్యాదు మేరకు దాని తదుపరి ప్ర ఒక ప్రజాప్రతినిధికి సంబంధించిన విచారణ జరగాలన్నప్పుడు గవర్నర్ గారు అనుమతి కావాలంటే గవర్నర్ గారిని ఊరూరికైనా అనుమతి ఇవ్వలే గవర్నర్ గారు కూడా న్యాయ నిపుణులతో అటార్నీ జనరల్తో సలహా తీసుకొని ఇచ్చినాడు ఈ అంశాన్ని చర్చ చేయమని డిమాండ్ చేసిన వాళ్ళు శాసనసభలో బిజినెస్ అడ్వైజరీ కమిటీ చర్చ అవుతుంది నేను సభ్యుని అల్ల అంటే శాసనసభలో ఏమైనటువంటి అంశాలు చర్చ చేయాలని మేము లఘచర్లు రిసర్చ్ చేయడానికికున్నాం రైతు రుణమా రైతుకు సంబంధించిన అంశం చేసినాం భూభారత చేసినాం అన్ని రకాల మున్సిపాలిటీ యాక్టును గ్రామ పంచాయతీ ప్రతిదీ ఏమేమి అడుగుతున్నా అన్ని చేసినాం ఏ మాట అడగలే వీళ్ళు అప్పటికే ఏసీబీ కేసుకు సంబంధించినటువంటి కార్ రేస్ విషయంలో చర్చకు అడగలే అడిగితే మాకేం నిన్న రోజులు అసెంబ్లీ రాత్రి ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాకా అసెంబ్లీ నడుస్తుంటే మాకేం చర్చ చేయడానికి ప్రజా సమస్యల మీద ఒక కుటుంబానికి సంబంధించిన అంశం మీద శాసనసభ చర్చ వేదిక కావద్దని చేయలేదు ఇంకోటి పల్లె శ్రీనివాసులు కూడా ఆ ఇంటెలిజెన్స్ వైఫల్యం చెందని చెప్పి అంటున్నారు పురంధరేశ్వరి కూడా ఆమె ఒక పరోక్షంగా ఈయన తప్పేమీ లేదు అన్నట్టు సరే వాళ్ళు వాళ్ళ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటిదో పవన్ కళ్యాణ్ మాట్లాడుతుందో లేకపోతే సోషల్ మీడియాలో ఇంటర్నల్ వాళ్ళ క్లాషెస్ చూసుకొని ముందు మీ రాష్ట్రానికి పరిమితమై సేవల గురించి ఆలోచన చేయండి రే దేశంలో అనేకమైనటువంటి ఉదాహరణకు ఈ పురంధేశ్వరి గారు ఒకవేళ అంతా హ్యూమన్ టచ్ ఉంటే పార్లమెంటు ప్రజాస్వామ్యంలో అత్యంత ప్రధానమైనటువంటి ఎత్తు ఎవరెస్ట్ అది ఆ పార్లమెంటు లోపలికి అడుగు పెట్టడానికి అవకాశం లేకుండా అడ్డుపడి పక్కకు జరుపుకుంటూ పోతే కింద పడి హత్యాయత్నం కేసు రాహుల్ గాంధీ పెట్టినంటే ఆ ప్రజాస్వామ్యానికి విలువ ఏందో పురంధేశ్వర్ గారు చెప్పాలి అంతేకాదు అసలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఊకేందే ఫ్యాషన్ అయిపోయింది అంబేద్కర్ అంబేద్కర్ అనుకుంటూ అదే మాట దేవుని అంటే పూర్వ ఒక పూర్వజన్మ సుకృతి వస్తుంది మన పూర్వజన్మ వస్తుంది అని చెప్పి అమిత్ షాను మంత్రివర్గాలు కొనసాగిస్తారు ఆ మాట ఆ మాట మీద అంబేద్కర్ గారి మీద విశ్వాసం ఉంది అదే ఒకవేళ మీ అందరం గౌరవిస్తాం బీసీలుగా ఎన్టీ రామారావు గారు అంటూకుంటారు పురంధేశ్వర్ గారు అదే రాజ్యాంగానికి పితామహారాజ్యాంగం నిర్మాణం చేసినటువంటి అంబేద్కర్ గారు నిరుపుతుంటే ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళంతా ఈ సోకాల్డ్ పొలిటీషియన్ బండి సంజయ్ గారు ఎందుకు మాట్లాడతలేరు ముందు అంబేద్కర్ గారు ఈ రాజ్యాంగ నిర్మాతకు పట్ల అవమానంగా మాట్లాడిన అమిత్ షా మీద ధైర్యం ఉంటే వాస్తవాన్ని వాస్తవాన్ని అనే ప్రయత్నం చేయగలిగే ధైర్యం ఉంటే కోరుతాం సోషల్ మీడియా చాలా తీవ్రంగా ఉంది సోషల్ సోషల్ మీడియా మీడియా ఇప్పుడు మేము మేము చెప్తే పొరపాటు ఆయనే చెప్పిండు అసలు ముప్పై మూడు మెడికల్ కాలేజీ బదులు ముప్పై మూడు వాట్సాప్ యూనివర్సిటీలను పెట్టుకుంటే అయిపోతున్నాయని అన్నాడు దానికి సంబంధించిన ఎజెండానే వాళ్ళు చేసుకున్నారు ప్రజలను కొద్ది రోజులు నమ్మగలుగుతారు ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట ప్రకారంగా అన్ని రకాల కార్యక్రమం చేస్తుంది మిగతా కార్యక్రమాలను చేస్తాం విశ్వాసంగా కాంగ్రెస్ పరిపాలనకు సంబంధించినటువంటి ప్రతి మాట ప్రజా సంక్షేమము ప్రజల ఆలోచనకరంగా ముందుకోతాం నమస్కారం